VKB NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లాలో జరిగే తాజా వార్తలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే VKB NEWS channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేరళకు వయనాడ్, తమిళనాడుకు ఊటీ, ఆంధ్రకు అరకులాగానే తెలంగాణకు అనంతగిరి. నేటి యాంత్రిక జీవితంతో అలసిపోయిన మనసుకి ప్రకృతి తన ఒడిని పరిచి ఆహ్వానిస్తూ ఆరోగ్యాన్ని పంచుతుంది ఈ అనంతగిరి. ఇక్కడి ప్రతి పువ్వు, ప్రతి కొమ్మ, ప్రతి చెట్టు ఓ శ్రావ్యమైన సంగీతాన్ని రవళిస్తాయి, పరిమళ సుగంధాన్ని వీస్తాయి. తేజోమయమైన అరుణోదయాలు, నింగి నేలతో దోబూచులాడే నీలి మేఘాలు, గిరి చుట్టూ కనిపించే పంట పొలాలు, జాలువారే జలపాతాలు, ఎటు చూసినా ఆకుపచ్చని ఔషధ గుణాల అడవి సౌందర్యమే. పక్షుల పాటలు, వన్యప్రాణుల విహారాలు మనస్సుని మరో లోకానికి తీసుకెళ్లడమే కాకుండా ఆరోగ్య ప్రదాతగా, ఔషధగిరిగా ప్రసిద్ధిగాంచింది అనంతగిరి. హైదరాబాద్ నగరానికి 70 కిలోమీటర్ల హైదరాబాద్ నగరానికి 70 కిలోమీటర్ల దూరంలో వికారాబాద్ జిల్లాలో ఉంది ఈ సుందర ప్రదేశము. అందమైన ఈ ప్రకృతి ఒడిలో వెలసింది శ్రీ అనంత పద్మనాభస్వామి దేవాలయం. పవిత్రతకు ప్రతీక అయిన ఈ క్షేత్ర దైవదర్శనంతో మొదలవుతుంది ఓ అద్వితీయ ఆధ్యాత్మిక ఆహ్లాద ఆరోగ్య యాత్ర. హైదరాబాద్ నగరానికి తాగునీటిని అందించే మూసీ నదికి మూలం ఈ కోనేరే. విహారానికి వచ్చే సందర్శకుల కోసమై అటవీ శాఖ వారు ఓ సుందరమైన విడిదిని నిర్మించారు. ప్రకృతిని ఆస్వాదించి అభిమానించే వారికి ఇది చక్కని ఆతిథ్యాన్నిచ్చి అడవి పరిమళాన్ని పంచుతుంది. ఈ విడిదికి పక్కనే పర్యాటక శాఖ వారి హరిత వ్యాలీ వ్యూ రిసార్ట్ ఉంది.